బలహీన వర్గాల పక్షాన గొంతెత్తినందుకే ఈటల రాజేందర్ను brs నుండి గెంటేశారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. ప్రస్తుతం brs లో బీసీలకు ఏమైనా ముఖ్యమైన పదవులున్నాయా అని ప్రశ్నించారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణనపై కొన్ని వర్గాలు అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాయని విమర్శించారు. బీసీల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ అంశంపై అసెంబ్లీలో చర్చకు సిద్ధమని వెల్లడించారు.
ఆనాడు బీసీల శాతం 51 ఉండే, ఇలా తగ్గిందని ఆ 51% ఉందని శాసనసభలో పెట్టినరా, క్యాబినెట్లు అప్రూవ్ చేసిండ్రా, ప్రజల ముందు ఉంచిండ్రా, దాని మీద 51% నిధులు కేటాయించిండ్రా, 51% రిజర్వేషన్లు ఇచ్చిండ్రా.
అన్న. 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 అన్న.
ఇది సూటి ప్రశ్న. వాళ్ళ బలహీన వర్గాల గొంతెత్తి నేను కూడా హిస్సేదార్ అన్నాడు గంతే రాజేందర్. మెడలు బట్టి బయటకు చూసారు. ఆయన ఓడగొట్టడానికి ఎన్ని రకాల కుట్రలు చేశారో చూశారు. ఇవాళ కూడా మీ దగ్గర ప్రెసిడెంట్ మీరే, వర్కింగ్ ప్రెసిడెంట్ మీరే, శాసనసభ పక్ష నాయకుడు మీరే. బీసీలకు ఇచ్చిండ్రా? మీరెట్లా మాట్లాడతారయ్యా?
మీ మోదీ అంకుల్ గెలుపులో కీలక పాత్ర పోషించిన మీ సోదరి కవితను అభినందించాలని మంత్రి Konda Surekha BRS working president కేటీఆర్కు కౌంటర్ ఇచ్చారు. ఢిల్లీలో బీజేపీ గెలిచిన నేపథ్యంలో కేటీఆర్ ఎక్స్ వేదికగా congress అగ్రనేత రాహుల్ గాంధీపై విమర్శలు గుప్పించారు. బీజేపీ విజయానికి కృషి చేసిన అతిపెద్ద కార్యకర్త రాహుల్ గాంధీయేనని ఎద్దేవా చేశారు. కేటీఆర్ చేసిన ఈ వ్యాఖ్యలపై మంత్రి స్పందించారు. కేటీఆర్ నుండి ఇలాంటి ప్రకటన తమను ఆశ్చర్యానికి గురిచేసిందన్నారు. 2019, 2024 లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ నుండి బీజేపీ గెలిచిందన్నారు. అలాగే మీ సోదరి కవిత నిజామాబాద్ లోక్సభ స్థానం నుండి ఓడిపోయారని గుర్తు చేశారు. ఈ విషయాలను గుర్తుంచుకుని మాట్లాడాలన్నారు. మీ మోదీ అంకుల్ గెలుపులో కీలక పాత్ర పోషించినందుకు మీ సోదరిని అభినందించాలని మద్యం కేసును ఉద్దేశించి కౌంటర్ ఇచ్చారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిని ప్రోత్సహించి తెలంగాణ యువతకు ఉపాధి కల్పించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు స్పష్టం చేశారు. రాష్ట్రంలో మరో 500 కోట్లు పెట్టుబడి పెట్టేందుకు సెంటిలియన్ నెట్వర్క్కు చెందిన హెచ్సి రోబోటిక్స్ ముందుకొచ్చిందని వివరించారు. ఆ వివరాలను కంపెనీ ప్రతినిధులతో కలిసి సచివాలయంలో నిర్వహించిన సమావేశంలో వెల్లడించారు. హైదరాబాద్ ప్రధాన కార్యాలయంగా సెంటిలియన్ నెట్వర్క్ హెచ్సి రోబోటిక్స్ 9 దేశాల్లో drone technology, drone software, telecommunication, robotics, విమాన రక్షణకు సంబంధించిన సాఫ్ట్వేర్ అభివృద్ధితో పాటు పలు రంగాల్లో సేవలు అందిస్తూ 2000 మందికి ఉపాధి కల్పిస్తుందన్నారు.
ఏ విధంగానైతే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ఆ విధమైన కాన్ఫిడెన్స్, ట్రస్ట్ కలిగించే ప్రయత్నంలో ముందుకు నడుస్తూ ఉన్నామో, మరి వారు మాపై నమ్మకంతో ముందుకు వస్తూ ఉన్న తరుణంలో మరి పెద్ద ఎత్తున వారిని కూడా ప్రోత్సాహం చేస్తాం. ఇంకా కూడా నేను వారిని అనేక సందర్భాల్లో కోరినాం, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నగరాల్లో కూడా మరి కార్యాలయాలు ఏర్పాటు చేసుకోవాలని. దాని భాగంలోనే ఈరోజు తృతీయ శ్రేణి నగరం దాటి కూడా గ్రామీణ ప్రాంతంలో ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని వారు ఇప్పుడు నడిపిస్తూ ఉన్నారు కార్యక్రమాలు. చాలా సంతోషం. అలానే ఈరోజు రాష్ట్రంలో నలుమూలల ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదేవిధంగా వారికి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే ఉందో అక్కడ కూడా మీరు కార్యాలయాలను ఏర్పాటు చేసుకొని.
ఎక్సలెంట్ సపోర్ట్ మనకి తెలంగాణ గవర్నమెంట్ నుంచి వస్తుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానివ్వండి, శ్రీధర్ గారి నేతృత్వం కానివ్వండి, మనకి ఫుల్ ఫ్లెడ్జ్ సపోర్ట్ మనకి ఎప్పుడు అందుతోంది. ఈ సంవత్సరం ఆల్మోస్ట్ 500 పీపుల్ని మనం యాడ్ చేసుకున్నాము. ఈరోజు మన స్ట్రెంగ్త్ ఆల్మోస్ట్ 2000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు కంపెనీలో. అదేవిధంగా మాకు నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఆల్మోస్ట్ మా managing director and CEO Venkat Chundi గారు చెప్పినట్టుగా ఆల్మోస్ట్ 3000 పీపుల్ నెక్స్ట్ 3 ఇయర్స్లో యాడ్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీటి అన్నింటిలోనూ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ కానీ, టెలికాం ఇంజనీరింగ్ కానీ, ఇంకా అంటే ఏదైతే నిష్ సెక్టర్స్ ఉన్నాయో, ఏదైతే ఫ్రాంటియర్ టెక్నాలజీస్ ఉన్నాయో వాటిల్లో కూడా మనము వెళ్తూ.
మాజీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని అంగీకరించారు. ప్రజలు ఇచ్చిన ప్రతిపక్ష బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తామని స్పష్టం చేశారు. కల్కాజీ స్థానం నుండి ఆమె సమీప బీజేపీ అభ్యర్థిపై గెలుపొందారు. తన గెలుపు నేపథ్యంలో ఆమె మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ఫలితాలు తమకు తీవ్ర నిరాశ కలిగించాయని అన్నారు. ఈ ఎన్నికల్లో తాను గెలిచానని, కానీ సంబరాలు చేసుకునే సమయం మాత్రం కాదన్నారు. తనపై విశ్వాసం ఉంచి గెలిపించిన కల్కాజీ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. బీజేపీపై తమ పోరాటం కొనసాగుతుందన్నారు.
सबसे पहले तो मैं कालकाजी विधानसभा की जनता का धन्यवाद करना चाहती हूँ, जो उन्होंने मुझ पे भरोसा दिखाया। मैं अपनी पूरी टीम का धन्यवाद करना चाहती हूँ, जिन्होंने बाहुबल, गुंडागर्दी, मार पिटाई का सामना भी करते हुए जमीनी स्तर पे मेहनत करी और जनता तक पहुंचे। बाकी दिल्ली की जनता का जनादेश है, हमें जनादेश स्वीकार है। ये मैं अपनी सीट जीती हूँ, लेकिन ये जीत का समय नहीं है, ये जंग का समय ही है। भारतीय जनता पार्टी के खिलाफ, उनकी तानाशाही और उनकी गुंडागर्दी के खिलाफ आम आदमी पार्टी हमेशा गलत के खिलाफ लड़ती आई है और हमेशा गलत के खिलाफ लड़ती रहेगी। ये जरूर एक सेटबैक है, लेकिन आम आदमी पार्टी का संघर्ष दिल्ली के लोगों के लिए, देश के लोगों के लिए कभी खत्म नहीं होगा।
ఎన్నికల్లో విజయం సాధించిన భారతీయ జనతా పార్టీకి కేజ్రీవాల్ అభినందనలు తెలిపారు. ఢిల్లీ ప్రజలు తీర్పును శిరసా వహిస్తామని వివరించారు. బీజేపీ ఎన్నికల హామీలో ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేరుస్తుందని ఆకాంక్షిస్తున్నట్లు మాజీ సీఎం తెలిపారు. 10 ఏళ్లలో ఢిల్లీ ప్రజల కోసం ఎంతో చేశామని, ముఖ్యంగా విద్య, వైద్యం, మౌలిక సదుపాయాల కోసం తీవ్రంగా కృషి చేశామని వెల్లడించారు.
आज दिल्ली के चुनाव के नतीजे आए हैं। जनता का जो भी निर्णय है, जनता का जो भी फैसला है, उसे हम पूरी विनम्रता के साथ स्वीकार करते हैं। मैं उम्मीद करता हूं कि जिस उम्मीद के साथ और जिस आशा के साथ लोगों ने उनको बहुमत दिया है, वो उन सभी उम्मीदों और आशाओं पे पूरा उतरेंगे। हमने पिछले 10 साल में जनता ने जो मौका दिया हमें, उन 10 सालों में हमने बहुत सारे काम किए। शिक्षा के क्षेत्र में, स्वास्थ्य के क्षेत्र में, पानी के क्षेत्र में, बिजली के क्षेत्र में और भी अलग अलग तरीके से लोगों को राहत पहुंचाने की कोशिश की उनकी ज़िंदगी में, और दिल्ली के इंफ्रास्ट्रक्चर को भी हमने सुधारने की कोशिश की। अब जो जनता ने हमें निर्णय दिया है, हम न केवल एक कंस्ट्रक्टिव ऑपोजिशन का रोल निभाएंगे, बल्कि हम समाज सेवा, जनता के सुख दुख में काम आना, व्यक्तिगत तौर पे जिसको भी जो ज़रूरत होगी, क्योंकि हम राजनीति में कोई सत्ता के लिए नहीं आए, हम राजनीति को एक ज़रिया मानते हैं जिसके ज़रिए जनता की सेवा की जा सके, जिसके ज़रिए लोगों के सुख दुख में।
ఎస్సీ వర్గీకరణ తీర్మానానికి కృషి చేసిన మంత్రి దామోదర రాజనరసింహకు కృతజ్ఞతలు తెలిపారు ఎస్సీ 57 ఎంబీఎస్సీ కులాల ప్రతినిధులు. ఎస్సీ వర్గీకరణ తీర్మానంను రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టినందుకు ఎస్సీ 57 ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ప్రతినిధులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు హైదరాబాదులో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర రాజనరసింహ చేసిన కృషిని డక్కలి కళాకారుడు పోచప్ప పాటగా మలిచి మంత్రికి వినిపించారు. ఈ సందర్భంగా డక్కలి పోచప్ప 12 మెట్ల కిన్నెరను మంత్రి పరిశీలించారు. పోచప్ప అభ్యర్థన మేరకు 12 మెట్ల కిన్నెరను మంత్రి దామోదర రాజనరసింహ వాయించి అందరినీ ఆకట్టుకున్నారు.
శుభోదయం కలిగి పుట్టింది ముఖ్యమంత్రి పార్టీ బంగారం గంట కలిగి పాటలు
ఎవరో తీస్తారేమో అని వీడియో తీస్తాను అన్న.
సారథి.
కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేస్తుంటే ప్రజలు తులం బంగారం అడుగుతున్నారని, congress ఎన్నికల హామీ మేరకు తులం బంగారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్. తులం బంగారం విషయం సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని, తులం బంగారం వచ్చేలా చేస్తానని హామీ ఇచ్చారు. తానెప్పుడూ ప్రజల పక్షానే ఉంటానని తెలిపారు. 50 నుంచి 80 గజాల్లో పేదలు ఇల్లు కట్టుకుంటే వారిని ఇబ్బంది పెట్టవద్దని తహసీల్దార్లను కోరుతున్నానని వెల్లడించారు.
లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. దీంట్లో మా జూబ్లీ హిల్స్ కార్పొరేటర్ వెల్లం వెంకటేష్ గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ గారు మన భారతీ నాయక్ గారు, మన మామిడి నరసింహరావు గారు డివిజన్ అధ్యక్షులు, మా తహసీల్దార్ గారు అనితారెడ్డి గారు, బెనిఫిషియరీస్ అందరికి కూడా ఈ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, రేషన్ కార్డులు కానీ లేకపోతే తులం బంగారం విషయం కానీ ఇప్పుడే మా కార్పొరేటర్ గారు చెప్పారు కాబట్టి అది కూడా పరిశీలన ఉంది. రావాలని మాకు కూడా ఆకాంక్ష, చేయాలని. మేము ఎప్పుడు ప్రజల పక్షాన ఉండేటువంటి వాడిని, ప్రజల పక్షాన ప్రజల యొక్క వాణి వినిపించేవాడిని. మీరు చూశారు, హైడ్రా సంబంధం కూడా ఇస్తే నేను ఫస్ట్ గలం విప్పిన వాడిని నేనే. ఎందుకంటే పేద ప్రజలు ప్రభుత్వంతో ఆశించేది ఏంటంటే ప్రభుత్వంతో మాకు రక్షణ కలగాలని కోరుకుంటారు కాబట్టి అది మా డిమాండ్. ఎప్పటికీ అధికారం ఉన్నామా లేదా అనేది క్రైటీరియా కాదు, మా డిమాండ్. ఎందుకంటే పేద ప్రజలు ఎప్పుడు మరి అధికారంలో ఉండే పార్టీకి అండగా ఉంటారు, వాళ్ళని కాపాడుకునే బాధ్యత కాబట్టి. మరి ఒక్కొక్క మన తులం బంగారం విషయంలో కూడా తప్పకుండా ఈ విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టేటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి. అదే కాకుండా మరి ఈరోజు కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రజలు ఇబ్బంది పడకుండా మీ సేవ ద్వారా మరి అందులో మీ సేవలో మీ పేర్లు పొందుపరుచుకొని, అదేవిధంగా అందులో డిలీషన్స్ కానీ అడిషన్స్ కానీ లేకపోతే ఇంకా అందులో మార్పులు.
తెలంగాణ బలం, గలం, దళం ఎప్పటికైనా గులాబీ పార్టీ నేనని brs కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గ నేతలు, కార్యకర్తలతో తెలంగాణ భవన్లో సమావేశమయ్యారు.
8 సీట్లు congress గెలిచింది, 8 సీట్లు బీజేపీ గెలిచింది పార్లమెంట్లో. కానీ తెలంగాణకు వచ్చింది ఏంది? తెలంగాణ విషయంలో మాత్రం 8 + 8 ఎంత? 0. 8 మంది వాళ్ళు, 8 మంది వీళ్ళు. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని మన్నోళ్ళు ఒక 5-6 రాడు ఉంటే పార్లమెంట్లో మన ఇలా నిన్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి మేము జాతీయ హోదా ఇయ్యం అని చెప్పేసింది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ 8 మంది వాళ్ళు, 8 మంది వీళ్ళు. కానీ ఒక్కరన్నా ఒక్కరు నోరు మెదిపినరా?
కేంద్ర బడ్జెట్లో రూపాయి రాలే, ఒక్కలన్నా ఒక్కరు నోరు మెదిపినరా. కానీ అదే గులాబీ దండు అక్కడ ఉంటే, అదే ఆర్ఎస్ ప్రవీణ్ లాంటి ఎంపీ అక్కడ ఉంటే ఎట్లుంటుండే? ఇలా అక్కడ గర్జిస్తుంటిమి, నిలదీస్తుంటిమి, కొట్లాడుతుంటిమి, ఎట్లా ఇయ్యమని చెప్పి అక్కడ అవసరమైతే గల్లబట్టి అడుగుతుంటిమి. ఓ గది తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ దళం, మన గులాబీ జెండా, గులాబీ కండువ ఎక్కడ పోయిందాన్ని ఆడనే దేవులాడుకోవాలి. మీరు రేపు నలుగురు ఐదుగురు జెడ్పీటీసీలు అడకలు వచ్చిర్రు అనుకో, ఇక మిమ్మల్ని కూడా అడుగుతాడు ఎవడన్నా, పార్టీ కూడా ఇంకో గీది గీనొత్తరట గాయనొత్తరట అని ఆలోచన చేస్తుందా? ఈ ఎలక్షన్లో మీ సత్తా మొదలు చూపండి. మళ్ళా కోరుతా ఉన్నాం. ప్రజలు చాలా కోపంగా ఉన్నారు, అది కూడా చెప్తున్నా మీకు నేను. ప్రజలు కోపంగా ఉన్నారు. congress ఓడోడన్న ప్రచారానికి వస్తే తన్నటట్టే ఉన్నారు. నిజంగా చెప్తున్నా.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు సరళిపై brs సీనియర్ నేత హరీష్ రావు స్పందించారు. congress కనీసం ఒక్క స్థానంలో కూడా గెలిచే పరిస్థితి లేకపోవడం పట్ల ఆయన వ్యంగ్యం ప్రదర్శించారు. ఢిల్లీ ఎన్నికల్లో congress కు గాడిద గుడ్డు మిగిలిందంటూ ఎద్దేవా చేశారు. మొన్న హర్యానా, నిన్న మహారాష్ట్ర, నేడు ఢిల్లీ. ఈ ఘోర పరాజయాల్లో రాహుల్, రేవంత్ రెడ్డిల పాత్ర అమోఘమంటూ ట్వీట్ చేశారు. ఇక్కడ హామీలు అమలు చేయకుండా ఇతర రాష్ట్రాల్లో ప్రచారం చేసుకుంటున్నంత మాత్రాన మీకు ఓట్లు పడతాయా? మీ గ్యారంటీల నిజస్వరూపం దేశవ్యాప్తంగా బట్టబయలైంది. ఢిల్లీ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ఆగమనం చేసిన కులగణన బెడిసికొట్టింది. ఇప్పటికైనా తప్పులు ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి కులగణనను మళ్లీ నిర్వహించండి అని, అన్ని కులాలకు సమన్యాయం జరిగేలా చూడండి అని చెప్పారు. తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖ వ్యూహరచనలో నిమగ్నమైంది. ఈ సందర్భంగా హైదరాబాద్లోని గోల్కొండ హోటల్లో కేంద్ర మంత్రి, అదేవిధంగా బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అధ్యక్షతన పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అభ్యర్థులు, అదేవిధంగా కీలక నేతలతో సమావేశం నిర్వహించారు. మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా ఎన్నికల వ్యూహరచన రూపొందించేలా ప్రచార కార్యాచరణపై సమగ్రంగా చర్చించారు. పార్టీ ప్రణాళిక, భవిష్యత్ కార్యాచరణపై సుదీర్ఘంగా చర్చించారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల పక్షాన ఎండగడుతూ congress సర్కార్ మోసాలను ప్రజలకు వివరించేలా ప్రచారాన్ని ఉధృతం చేయడంపై ప్రధానంగా దృష్టి సారించారు. అక్రమ దందాలకు పాల్పడుతున్న ఆమ్ ఆద్మీ పార్టీని ఢిల్లీ ప్రజలు చీపుర్ను చీకొట్టి ఊడ్చిపారేశారని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు.
ఢిల్లీ మాదే, తెలంగాణ సహా దేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాలను ఏర్పాటు చేయబోతుంది బీజేపీనే అని, ఇక్కడ 3 ఎమ్మెల్సీ స్థానాలను గెలుచుకోబోయేది కూడా బీజేపీనే అని ధీమా వ్యక్తం చేశారు.
కేసులో జైలుకున్న వ్యక్తి, అక్రమ సంపాదనలో జైలుకున్న వ్యక్తి, అక్రమ దందాలో జైలుకున్న వ్యక్తి వాళ్ళ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా పాలిస్తారనేటువంటి విషయాన్ని వాళ్ళ ప్రజలు గమనించారు. కాబట్టి మాకు జైలు రాజ్యం మాకొద్దు, మాకు ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కావాలి. ఒక నీతి నిజాయితీ వంతుడైనటువంటి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో ఏ విధంగా నీతివంతమైన పాలన జరుగుతుందో, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరుగుతుందో అటువంటి పాలన ఢిల్లీలో రావాలని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తారు. అందుకే చీపురుతో మొత్తం ఊడ్చి సాఫ్ చేసినటువంటి పరిస్థితి అలా ఢిల్లీలో చూస్తున్నాం. వారు వన్ సైడ్ విధంగా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఇలా ఫలితాలు వస్తున్నాయి. తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో, అమిత్ షా గారి యొక్క సూచనల మేరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అతి త్వరలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మాయే. ఇక్కడ కూడా మేధావి వర్గానికి అప్పీల్ చేస్తా ఉన్నా, ఉపాధ్యాయులకు అప్పీల్ చేస్తా ఉన్నా, నిరుద్యోగ యువతకు అప్పీల్ చేస్తా ఉన్నా. ఎమ్మెల్సీలో ప్రశ్నించేది భారతీయ జనతా పార్టీ. అధికార పార్టీకి ఓటేస్తే ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తారు పార్టీకి వెళ్ళి. ఇలా ప్రశ్నించేది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రశ్నించేటువంటి భారతీయ జనతా పార్టీకి, పోరాటం చేసే భారతీయ జనతా పార్టీకి, మీకోసం ఉద్యమించే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైనటువంటి ఎమ్మెల్సీలో ఈ 3 ఎమ్మెల్సీలో భారతీయ జనతా పార్టీ గెలిపించండి. ఢిల్లీ మేధావి వర్గం ఏ విధంగా మంచి నిర్ణయం తీసుకుందో అదే నిర్ణయాన్ని తెలంగాణ రాష్ట్రంలోని 3 ఎమ్మెల్సీ ఎన్నికల ప్రాంతంలో ఉన్నటువంటి మేధావర్గము ఇలా ఆలోచించి మీ ఓటుకు వేసుకొని ఢిల్లీ మాదే, ఇక్కడ 3 ఎమ్మెల్సీలు మాయే.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. దీంతో నాచారం చౌరస్తాలో గోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ అఖండ విజయం సాధించడం ప్రధాని నరేంద్ర మోదీ పట్ల ఆ రాష్ట్ర ప్రజలకు ఉన్న అచంచల విశ్వాసానికి నిదర్శనమని మేడ్చల్ జిల్లా అర్బన్ బీజేపీ అధికార ప్రతినిధి గోపాల్ గౌడ్ అన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్తో సహా ఆ పార్టీ ముఖ్య నాయకుల్ని ఓడించి ప్రజాధనాన్ని దోచుకునే వారిని క్షమించబోమని ప్రజలు స్పష్టమైన తీర్పునిచ్చారన్నారు.
जय जय माता, जय जय माता। में देखो, गली में देखो, दिल्ली में देखो, गली में देखो। माता की जय, जय बीजेपी, जय जय बीजेपी।
నోచుకుంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి చూస్తున్నటువంటి ప్రజానికానికి, దేశానికి ఈరోజు ఢిల్లీలో కాదు గల్లీలో కూడా ప్రతి గల్లి గల్లీనా వాడ వాడలా దేశం మొత్తంలా సంబరాలు చేసుకుంటారు. అంటే దీనికంత కారణం దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 70 స్థానాలకు గాను ఏం తక్కువ ఒకటి తక్కువ 50 స్థానాలకు కైవసం చేసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది ఎక్కడుంది అంటున్నటువంటి వారికి ఈరోజు ఢిల్లీలో డబుల్ ఇంజన్ సర్కార్ రానే వచ్చింది. ఇక నుంచి మొదలైంది అసలైన ఆట. భారతీయ జనతా పార్టీ ఏంది, ఎక్కడుంది ఎక్కడుంది అన్న వాళ్ళకి కళ్ళు పెద్దగా చేసుకొని చూడాలి. ఎందుకంటే బీజేపీ ఏడుంది అంటారు, ఢిల్లీలో ఉంది ఇప్పుడు, గల్లీలో ఉంది ఇప్పుడు, దేశంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో దేశంలో ఉంది కానీ గల్లీలో ఢిల్లీలో మాత్రం లేదు అంటారు. అలాంటిది ఈ రోజు మేము 10 సీట్లతోటి 20 సీట్లతోటి కాకుండా వన్ సైడ్ వార్ చేసినటువంటి ఘనత ఇలా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని చూసి ప్రతి ఒక్కరు సామాన్యుడు ఇలా మోదీ వైపు చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు అయ్యా అంటే ప్రతి ఒక్కరిని చూస్తున్నటువంటి వ్యక్తి మోడీ గారు, సామాన్యుని తడుతున్నటువంటి వ్యక్తి మోడీ గారు. ఎందుకంటే ఏ పార్టీ చూసినా కూడా కుటుంబ పార్టీలే, వాళ్ళు వాళ్ళే, వాళ్ళ అయ్యలు, వాళ్ళ తాతలు, వాళ్ళ కుటుంబ సభ్యులు చేసుకున్నటువంటి పార్టీలు ఉన్నాయి. దానికి చరమగీతం పాడాలంటే ఒక బీసీ బిడ్డ, ఒక నరేంద్ర మోడీ గారు.
Basavatarakam Indo American cancer hospital ఆధ్వర్యంలో క్యాన్సర్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. క్యాన్సర్ దినోత్సవంతో పాటు ఆసుపత్రి సిల్వర్ జూబ్లీ వారోత్సవాల్లో భాగంగా యునైటెడ్ బై యూనిక్ నినాదంతో వాగ్దాన్ నిర్వహించారు. ఆసుపత్రి సిబ్బంది, డాక్టర్లు క్యాన్సర్పై అవగాహన కల్పించేలా ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ సిపి సివి ఆనంద్ హాజరయ్యారు. ఆసుపత్రి నిర్మాణంలో చైర్మన్ బాలకృష్ణ ముందు చూపుకు అభినందించారు. లక్షలాది మంది పేదలకు క్యాన్సర్ నుండి కోలుకునేలా వైద్యం అందించాలని పేర్కొన్నారు. బసవతారకం ఆసుపత్రి సిల్వర్ జూబ్లీ వారోత్సవాల్లో భాగంగా ప్రతి నెల ఒక్కో కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆసుపత్రి కార్యనిర్వాహక అధికారి డాక్టర్ కృష్ణయ్య చెప్పారు.
He has to do something about it. And this institute was started, and it does human service for very poor people who cannot afford this very costly treatment. So, of late, we all must be wondering why the number of patients have been increasing. I would put it down as a common sense thing due to our lifestyle and the type of food we are eating. It is all full of chemicals. We don't know what we are eating. Other day I was eating some fruit and one of my friend was saying, be careful, don't eat that. I said, why? That also is filled with chemicals, it seems. What is that red fruit?
Watermelon. So I got scared. What is it that we should not eat and what is it that we should not eat is also becoming a problem. Even the milk which we drink, I don't know, we don't know where the cows or buffaloes are going and eating the grass and what the grass is treated with and how it has grown. We just are not aware. So cancer is something which will, despite a very healthy lifestyle, it may come to any one of us any time. So we have to be very, very careful about it. And all of you who have been here and in charge of treating such patients, I request all of you to be very, very empathetic about it, and it can come to anyone at any stage. I also appreciate this institute for taking forward this service on such a large scale. It not only caters to these two states of Telangana and Andhra Pradesh, but also all the neighboring states.
Corporator Samala Hema Metibavi ప్రాంతంలో వాటర్ వర్క్స్ అధికారులతో కలిసి పర్యటించారు. స్థానికుల ఫిర్యాదు మేరకు ప్రతిరోజు రెగ్యులర్గా డ్రైనేజీ ఓవర్ఫ్లో అవుతుందని కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ దృష్టికి తీసుకురాగా స్పందించిన ఆమె ఆ ప్రాంతంలో అధికారులతో పర్యటించి డ్రైనేజీ లైన్ను పరిశీలించి సమస్యను గుర్తించారు. న్యూ డ్రైనేజీ లైన్కి ప్రపోజల్స్ తయారు చేయాలని సూచించారు. వీలైనంత త్వరగా డ్రైనేజీ లైన్ పనులకు నిధులు మంజూరు అయ్యేలా కృషి చేయాలని అధికారులను కోరారు. త్వరగా పనులు పూర్తి చేసి ఓవర్ఫ్లో లేకుండా శాశ్వత పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని ఆమె స్థానికులకు హామీ ఇచ్చారు. హైడ్రా రాష్ట్ర రాజధానిలో కొద్ది రోజులుగా సంచలనంగా మారింది. కబ్జాకారుల గుండెల్లో దడ పుట్టిస్తూ, అక్రమ కట్టడాలు నేలమట్టం చేస్తూ ప్రజా ఆస్తుల సంరక్షణే ధ్యేయంగా ముందుకు సాగుతుంది హైడ్రా. తుక్కుగూడ మున్సిపాలిటీలోని సూరం చెరువులో చేపట్టిన అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు.